నేను సూర్యచంద్ర ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండలంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది అయితే తుఫాన్ తుఫాన్ వెహికల్ యాక్సిడెంట్ గురైంది ఈ తుఫాన్ వెహికల్ మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది దీంట్లో కూలీలతో ఇరవై మంది కూలీలు ప్రయాణిస్తున్నారు ఈ ఇరవై మంది కూలీలు ఆ వాళ్ళకి తెలుగు మొత్తానికే రావడం లేదు వీళ్ళు మాత్రం తెలంగాణ నుండి మహారాష్ట్రకి మహారాష్ట్ర మీదుగా మధ్యప్రదేశ్ వెళ్ళడం కోసం ఈ మార్గం గుండా రహదారిని ఎంచుకున్నారు అయితే ఈ సంఘటన వచ్చేసి ఉదయం ఐదు గంటల సమయంలో జరిగిందని కొంతమంది అంటున్నారు కొంతమంది మాత్రం నాలుగు మూడున్నర సమయంలో జరిగింది అంటున్నారు గాయాలైతే అయినాయి ఇక్కడ వీళ్ళ లగేజ్ కూడా ఆ ఇక్కడ మనకు వెహికల్ పక్కన కనబడుతుంది పూర్తిగా తుఫాన్ వెహికల్ రోడ్డు దాడి కింద పడిపోయింది అది మొత్తం కంప్లీట్ గా ఆ ఉల్టా పల్టాగా బండి వెల్లెక్కిలా పడిపోవడం జరిగింది అయితే రోడ్డుకు ఆనుకొని ఉన్న కల్వర్టు రోడ్డు ఆనుకొని ఉన్న ఈ ఈ చెట్లను ఈ గుంతల్లో పడిపోయిన ఈ వెహికల్ పూర్తిగా డ్యామేజ్ కాకున్నప్పటికీ ఇక్కడ మనకు మాత్రం చాలా మేజర్ పాటు ముందుపాటు వెనుకపాటు కూడా చాలా వరకు కూడా దెబ్బతిన్నది అయితే వాళ్ళ వెహికల్లో లో మాత్రం లగేజ్ ఉంది వీళ్ళు కూలీలు లగేజ్ తో రిటర్న్ జర్నీ అంటున్నారు కానీ వీళ్లకు తెలుగు మీద మాత్రం కనీసం ఐడియా లేదు దానివల్ల వీళ్ళు భాషను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు వీళ్ళు హాస్పిటల్ వెళ్ళడం కోసం కూడా నిరాకరిస్తున్నారు అయితే ఆలస్యంగా వన్ జీరో ఎయిట్ కి ఇన్ఫర్మేషన్ రావడంతో వన్ జీరో ఎయిట్ సిబ్బంది కూడా ఇక్కడికి వచ్చింది అదే ఈ వెహికల్లో వాళ్ళు ప్రయాణించడం కోసం ట్రీట్మెంట్ తీసుకోవడం కోసం కూడా అయితే ఉన్నారు అయితే ప్రాణ దెబ్బలు లాగిన కారణంతో ఏమైనా ప్రాణ సంకటం జరిగే ఉద్దేశం ఉందని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ ప్రాంతానికి చెందిన వాళ్ళు అయినప్పుడు కూడా వీళ్ళకి ఇనిషియల్ ట్రీట్మెంట్ కోసం వంద పడక ఆస్పత్రికి వాళ్ళు తరలించే ప్రయత్నం చేస్తుంది ఇక్కడున్న తెలంగాణ ప్రజలు కూడా వాళ్ళకి సహకరించడం కోసం అడిగితే మాత్రం వారు మాత్రం ససమిరా అంటూ అసలు పూర్తిగా ట్రీట్మెంట్ కోసం సహకరించడం లేదు వాళ్ళకు సంబంధించిన ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చిన తర్వాత మాత్రమే ట్రీట్మెంట్ తీసుకుంటాం అన్నట్టు మాట్లాడుతున్నారు అయితే వీళ్ళు కూలీలు మాత్రం దాదాపు పంతొమ్మిది అయిన సంఖ్య చెప్తున్నారు డ్రైవర్తో కలిపి ఇరవై మంది ఉన్నారు వీళ్ళందరూ వీళ్ళలో గాయాలపైలైన వాళ్ళు ఉన్నారు కొంతమంది కూడా ఇంకా వాళ్ళకి తెలుగు రాని కారణంతో వాళ్ళకి ఎక్కడ దెబ్బలు తాకాయి ఏం జరిగింది ఎలా జరిగింది యాక్సిడెంట్ అనే విషయాన్ని మాత్రం పూర్తిగా వ్యక్తపరచలేకపోతున్నారు మరి ఆ ఓనర్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవడం కోసం మేము వెళ్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి దీనికి సంబంధించి పూర్తి విషయాలను కూడా జిఎస్ఆర్టిఫై మీకు త్వరలో అందించబోతుంది నేను సూచనతో చూస్తూనే ఉన్నాడు ఆ డ్రైవర్ ఏ విధంగా అప్రమత్తం అయ్యాడు లేకపోతే డ్రైవర్ ఎందుకు ఈ యాక్సిడెంట్ జరగడానికి ఇలాంటి పరిస్థితి తలెత్తింది మరి వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారు ఈ రూట్లో ఎందుకు వెళ్తున్నారు మా మధ్యప్రదేశ్ వెళ్ళాలి అంటే ఇంకా వేరే రూట్లో కూడా అటు గోవింద్రాబాద్పేట లేదా పసరా ఏడునగరం రూట్ నుంచి కూడా వెళ్ళే ఆస్కారం ఉందని ఆ రూట్ మ్యాప్ మ్యాప్ కి సంబంధించిన వాళ్ళు అంటున్నారు వీళ్ళు మాత్రం ఇట్లా ఆ కాగజ్ నగర్ మీదుగా వెళ్ళే వెళ్ళడం కోసం మేము చూసామని చెప్తున్నారు స్టేరింగ్ ఖరాబ్ అయిందని చెప్పి ఇక్కడ డ్రైవర్ చెప్తున్నాడు ఇంకా ఆ నిద్రమైక్యం ఏమన్నా కలి కలిగిందా లేదంటే వీళ్ళు ఇంకా ఇంకేమైనా చ అనేది మాత్రం సమాచారం పూర్తిగా చేరవలసి ఉంది ఆ ఓనర్ ఇంకెవరు వచ్చిన తర్వాత పూర్తిగా వీళ్ళు ఎక్కే పరిస్థితి ఉంది అయితే మనం చూస్తూనే ఉండాలి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం సర్టిఫై అందరికంటే అన్ని అంతే అన్నిటికంటే ముందు కూడా మీకు సమాచారం అందిస్తే ప్రయత్నం చేస్తూ ఈ రూట్లో మాత్రం చాలా యాక్సిడెంట్లు జరిగాయి నెల క్రితమే బైక్ మీ ఆ రెండు బైక్స్ ఇదే వెళ్తున్న వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం జరిగింది అదేవిధంగా లాస్ట్ ఇయర్ కూడా కార్ యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోవడం జరిగింది ఈ రూట్లో భూపాలపల్లి నుండి రాంపూర్ ఇటువైపు వెళ్లే రూట్లో కమలాపూర్ మరియు రాంపూర్ ఇంకా ఈ మార్గం కూడా మేడారం రూట్ ఇది ఆజం నగర్ మేడారం రూట్ ఈ రూట్లో చాలా యాక్సిడెంట్ జరుగుతుంది అడవి ప్రాంతం ఇది డబుల్ రోడ్ అయినప్పటికీ ట్రాఫిక్ అనేది నిరంతరంగా జరుగుతుంది అయితే నిద్ర మత్ కారణంతో కొంతమంది అశ్రద్ధ ఇంకా ఓవర్ స్పీడ్ రీజన్తో కొంతమంది కొంతమంది ఈ రూట్లో వెళ్ళడం వల్ల మద్యం తీసుకోవడం కూడా తీసుకుని కూడా యాక్సిడెంట్ కి కారణం అవుతున్నారు మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ని అందించే ప్రయత్నం చేస్తుంది చూస్తూనే ఉండండి సునీల్ చంద్ర జీఎస్ఐటిపై